మేడపల్లి న్యూస్ ఆఫీస్ పై కవిత అనుచరులు ధ్వంసం చేసి ఒక బీసీ బిడ్డ విడత మల్లన్నపై దౌర్జన్యం చేశారు. బీసీ సంఘాలు నాయకులు ప్రజలు వారు ఖండిస్తున్నాయి ప్రెస్ మీట్ లో మాట్లాడారు. 1:10 గంటల తర్వాత దాదాపు 30 నుంచి 35 మంది సుమారుగా కవిత జిందాబాద్ కవిత జిందాబాద్ మల్లన్న డౌన్ డౌన్ మల్లన్న అంత చూస్తాం రా అని మళ్ళీ అంత చూస్తాం అని చెప్పి స్లోగన్స్ ఇచ్చుకుంటూ వచ్చారు అప్పుడు మన వాళ్ళు ఫస్ట్ రూమ్లో ఉండరు మూడు రూమ్లు ఉంటాయి ఫస్ట్ రూమ్ సెకండ్ థర్డ్ మళ్ళీ ఉంటాడు ఆ ఫస్ట్ రూమ్లో అటాక్ మేము మాట్లాడుతూ ఉండేసరికి గన్మెన్ ఒక గన్మెన్ వచ్చి ఆపిండు అప్పుడు ఏం చేశారు వీళ్ళు వచ్చే రాకండి ఆఫీస్లో మొత్తం ధ్వంసం చేసేసారు ఫర్నిచర్ మొత్తం ధ్వంసం చేసి ఉన్న కొట్టేస్తున్నాం కొట్టేస్తున్నా ఇక కొట్టేసి లోపల రావడానికి ప్లాన్ చేసారు అప్పుడు ఒక గన్మెన్ పదిహేను నిమిషాలు ఆపిండు వాళ్ళను ఇంకో గవర్నమెంట్ అన్న సెక్యూరిటీ ఉన్నాడు ఒక నలుగురు ఐదు లోపలికి వచ్చేసారు అన్న దగ్గరికి రాగానే ఇద్దరిని పట్టుకోరు మన వాళ్ళు పట్టుకొని అన్న మీద అటాక్ పోగానే దెబ్బ తాకింది మల్లన్నకి ఇక్కడ మల్లని కాగానే మిగతా వాళ్ళు వచ్చి కట్టెలతో వచ్చి మొత్తం అద్దాలు వల మొత్తం రక్తపాతం అయ్యేది మొత్తం మొత్తం మూడు రూములు రక్తపాతం అయిపోయినాయి ఫర్నిచర్ అంత అయింది అప్పుడు గవర్నమెంట్ ఆరు రౌండ్ కాల్పులు జరిపిండు ఆరు రౌండ్లు చేసేసరికి అప్పుడు వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు చివరికి ఇంకొకటి అప్పుడే వెంటనే మేడిపల్లి పోలీస్ స్టేషన్కు సిపిఐ గారికి సైబర్ రాచకొండకు ఫోన్ చేసారు అప్పుడు పోలీసులు వెంటనే స్పందించరు దాని తర్వాత కూడా మళ్ళీ మళ్ళన ఇక్కడ పక్కన కాలనీలు ఉంటాడు అక్కడికి వెళ్ళిరు మళ్ళీ ఇంట్లో మీద దాడి చేద్దామని అప్పుడు మళ్ళీ వెంటనే ఇక్కడ ఇన్స్పెక్టర్ గారు ఏమిటో స్పందించి ఇక్కడ పోలీస్ వ్యాన్ పంపించేసరికి అక్కడి నుంచి పరారైనరు ఈ విధంగా మీరే పట్టుకున్న వాళ్ళు చెప్పారు ఇద్దరు వచ్చారు వాళ్ళు సుజీత్ అని సుజీత్ రావు అని అశోక్ అని ఎవరు పంపించారంటే కవితనే పంపించింది మేము కవితనే మాకు కవితనే కవిత అప్డేట్స్ వాట్సాప్ గ్రూపులో వాళ్ళు ఇంటే వెంటనే ప్రోగ్రామ్స్ అన్ని పెడుతురు దాడి చేసిన దృశ్యాలు కానీ అన్నీ కూడా అవన్నీ కూడా పోలీసులు స్వాధీనం చేసుకుని పోయిండ్రు వాళ్ళతో తీసుకొని పోయిరు ఇప్పుడు సిపి కమిషనర్ ఆఫ్ మా పోలీసు గారు కూడా ఇమీడియట్గా ఏసీపీ గారు వచ్చిండ్రు సిపి సిఏ గారు వచ్చారు అన్ని క్లూ టీమ్స్ వచ్చినాయి అన్ని ఎవిడెన్సెస్ కలెక్ట్ చేస్తున్నారు కాంప్లైంట్ కూడా తీసుకుంటారు మల్లన్న గారి ద్వారా ప్లస్ గన్మెన్ను చాలా కొట్టిరు వాళ్ళు ఒక ఇరవై మంది దాకా అటాక్ చేశారు ఒక ఇరవై ముప్పై మంది మీద దాడి చేశారు అవన్నీ ఈరోజు నిజంగా ఇది మల్లన్న మీద జరిగిన ఇది అంతా ప్రయత్నం చేశారు అత్య ప్లాన్ చేసే వచ్చారు అని అనిపిస్తుంది నాకు ఇదంతా చూస్తుంటే ఒకవేళ గన్మెన్ కనుక కాల్పులు జరపకుంటే ఈరోజు మల్లన్న వాళ్ళు వీళ్ళు దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ రకంగా చేసిన దీనికి ముఖ్య కారణం కవిత వెంటనే ఈ జాతి ప్రజలకు తెలంగాణ ప్రజలకు బీసీ సమాజానికి క్షమాపణ చెప్పాలి ఇమీడియట్గా పోలీసులు అదే అదేవిధంగా దాడికి వచ్చిన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసి వాళ్ళ మీద అత్యాధికారు అరెస్ట్ చేయాలని పోలీసు వారికి గిఫ్ట్ చేస్తున్నాం నమస్కారం పది పదిహేను మంది గాయాలైంది పోతాం కారణం ఏం లేదు నేను బీసీల రాష్ట్రంలో బీసీ మూమెంట్ జరుగుతుంది అదేవిధంగా కొందరేమో రిజర్వేషన్లు వచ్చాయని చెప్పి పార్టీ టూ పాయింట్ పోయి పోటీ పడి వాళ్ళకి సన్మానాలు చేస్తున్నారు మళ్ళన్న చేయడం లేదు అందుకు ఒకటి బీసీ మూమెంట్ పార్టీని డిక్లేర్ చేసి నిన్నని ఈరోజు మాట్లాడినరు అది కూడా ఒక రీజన్ మేము అనుకుంటున్నాము కానీ ఎన్ని ఏం జరిగినా బీసీ ఉద్యమాన్ని తీసుకుపోతాం బీసీలో పార్టీని పెడతారు ఈ ప్రజలను చైతన్యం చేస్తాం వీళ్ళ దౌర్జన్యాలను అరికట్టడానికి మేము పూనుకున్నాం అనుచిత వ్యాఖ్యల తెలంగాణ సమాజంలో కవిత గారు పదిహేను సీఎం గా ఉన్నప్పుడు బీసీ ఉద్యమం అనలేదు ఫస్ట్ ఐదేళ్ళలో బీసీ మహిళా మంత్రి లేదు బీసీ ముప్పై మూడు నాలుగు నలభై ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఉన్న దాన్ని ఇరవై మూడు శాతం ఎలక్షన్లకు పెట్టిన కేసీఆర్ అప్పుడు ఏమనలేదు ఇప్పుడు బీసీ ఉద్యమం ఎదుర్కొంది అందుకే మళ్ళా ప్రశ్నిస్తున్నాడు మీకే సంబంధం కంచం పొత్తుందా మంచం పొత్తుందా అన్నాడు తెలంగాణ వాడుక భాషలో వినండి బ్రదర్ తెలంగాణ వాడుక భాషలో కంచం పొత్తు అంటే అన్నం తినడం మంచం పొత్తు అంటే సంబంధాలు ఇచ్చుకోవడం మాకు మీకేమైనా సంబంధం ఉందా అని అడిగిండు దాంట్లో ఏముంది ఒక అడిగింది తప్పని మీరు భావిస్తే కేసు పెట్టండి జైల్లో పెట్టండి పోలీస్ ఉన్నది కేసు కోర్టులు ఉన్నాయి ఇట్లా దాడి చేసి ఆఫీస్లో దాడి చేసి మనుషులను కొట్టి జే చంపడం చం ప్లాన్ చేయడం కరెక్టా మీరు అడగండి చెప్పండి మీరంతా సమాజం ఆలోచించాలి ఇదంతా నమస్కారం అందరు